అమ్మమ్మ ఇంట్లో పోచమ్మ బోనాలకొచ్చి తిరిగి వెళ్తుండగా జరిగిన ప్రమాదంలో ఓ యువకుడు మృతి చెందాడు. ఈ సంఘటన కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో విషాదం నింపింది. మామిడిపల్లి గ్రామానికి చెందిన సింధి అభిలాష్ అనే యువకుడు తన తల్లి పద్మతో కలిసి చందుర్తి మండలం జోగాపూర్ అనుబంధ గ్రామం గుడిపేటలో జరిగిన పోచమ్మ బోనాల పండుగకు బుధవారం వచ్చారు. పొద్దంతా బోనాల పండుగ సంబరాల్లో పాల్గొని బంధువుల బైక్ తీసుకొని మరీ గడ్డ వెళ్తుండగా జోగాపూర్ శివార్లోని కల్వర్టును ఢీకొని తీవ్రంగా గాయపడ్డ అభిలాష్ను vemulawada కు తరలిస్తుండగా ప్రాణాలు కోల్పోయాడు. తల్లి పద్మరోధనలు అక్కడ ఉన్న వారందరి హృదయాలు కలిచివేసింది. యువకుని మరణ వార్త విన్న బంధువులు, కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగిపోయారు. మృతునికి తల్లి పద్మ, చెల్లెలు శశాంక ఉన్నారు. తండ్రి ఏడేళ్ల క్రితం ఆత్మహత్య చేసుకుని మృతి చెందాడు.